ఈరోజు గజ్వేల్లో పత్తి మరియు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గజ్వేల్ మార్కెట్ యార్డ్లో ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా మొక్కజొన్న ఈరోజు రైతుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మొక్కజొన్న కొనాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాల వల్ల విదేశీ మక్కలు పెద్ద ఎత్తున మన దేశంలో రావడం వల్ల ఈరోజు దేశంలో మొక్కజొన్న రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. దేశంలోని అనేక రాష్ట్రాల్లో మొక్కజొన్న ఆయా ప్రభుత్వాలు మద్దతు ధరకు కొనడం లేదు. ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాల నుంచి 1100 రూపాయలకే మక్కలు మన తెలంగాణ రాష్ట్రంలో, మన గజ్వేల్ ప్రాంతంలో 1100కు మక్కలు దించిపోతున్నారు. బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి 1100, 1200కు మక్కలు డోర్ డెలివరీ చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం మక్కల కొనుగోలులో ఒక్క పైసా కూడా సాయం చేయడం లేదు. 1825 రూపాయలకు మరి ఈరోజు మద్దతు ధర ఇచ్చి జిల్లాలో 15 చోట్ల కొనుగోలు కేంద్రాలు పెట్టి మక్కలు కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పత్తి కొనుగోలు కేంద్రాలు కూడా మన జిల్లాలో పెద్ద ఎత్తున ప్రారంభం చేసినాం. పత్తికి సంబంధించి 9 మార్కెట్ యార్డులు, 26 జిన్నింగ్ మిల్లుల్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 35 చోట్ల సిద్దిపేట జిల్లాలో మనం పత్తి కొంటాం. 9 మార్కెట్లు ఉన్నాయి మన జిల్లాలో. సిద్దిపేట, చిన్నకోడూరు, తొగుట, దౌలతాబాద్, కొండపాక్, హుస్నాబాద్, బెజ్జంకి, గజ్వేల్, చేర్యాల. ఈ 9 మార్కెట్ యార్డులతో పాటు జిన్నింగ్ మిల్స్ను కూడా మార్కెట్ యార్డులుగా నోటిఫై చేసి మన జిల్లాలో ఉండేటువంటి 26 జిన్నింగ్ మిల్స్లో కూడా పత్తి కొనాలని చెప్పి ఆదేశం ఇచ్చినాం. పత్తికి సంబంధించి 5,775 రూపాయలు బీబీ స్పెషల్ పేరు మీద మరి 8% తేమ ఉన్నటువంటి పత్తికి 5,775 రూపాయలు, బీబీ స్పెషల్ 5,775 రూపాయలు ఒక క్వింటాల్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. వరి ధాన్యానికి సంబంధించి కూడా మన జిల్లాలో ధాన్యం ఈసారి సాగు విస్తీర్ణం బాగా పెరిగింది. గత సంవత్సరం 1,20,000 ఎకరాలు ఉంటే ఈ సంవత్సరం 2,30,000 ఎకరాలు వరి ధాన్యం మన జిల్లాలో సాగు చేసినారు. దాదాపు 1,00,000 ఎకరాలు అదనంగా కాళేశ్వరం నీళ్లు రావడం వల్ల, మంచి కాలం కావడం వల్ల 1,00,000 ఎకరాలకు పైగా వరి సాగు పెరిగింది మన జిల్లాలో.